ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారిని ఏప్రిల్ తొమ్మిదవ తేదీన బుధవారం నాడు ఒక స్త్రీ వెన్నుపోటు పడబోతుంది. మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారిని ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఎవరు మిమ్మల్ని వెన్నుపోటు పడబోతున్నారు? అసలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అసలు ఒక స్త్రీ కారణంగా thularasi వారి జీవితంలో ఎటువంటి పెను సంచలనాలు జరగబోతున్నాయి? ఇక నుంచి వీరి లైఫ్లో జరిగే సంచలనాలు వేటికి దారితీస్తాయి? అసలు thularasi వారి జాతకం రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే అసలు మేము ఏం చెప్తున్నాము అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక మొత్తం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే రిలీఫ్ అనేది లభిస్తుంది. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలని అనుకునే వారి కల ఈ సమయంలో ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి అనేది కలిసి రావడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం అనేది నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ ఉందండి thularasi వారు. మీకు వృత్తిపరంగా మెరుగుపడే కాలంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. మీరు మీ కార్యాలయంలో అంటే మీ యొక్క ఆఫీస్లో గౌరవాన్ని ఇంకా అధికారాన్ని కూడా పొందుతారు. ఇన్నాళ్ళు మీరు ఏం చెప్పినా కూడా వినని మీ పై అధికారులు ఇప్పటి నుంచి మాత్రం మీ సూచనలకు మీ విలువనిస్తూ మీకు అగ్రస్థానాన్ని నిలబెడతారు. మీరు ప్రమోషన్ లేదా కెరీర్ ప్రతికూలతల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ వర్క్కు సంబంధించిన చిన్న చిన్న ప్రయాణాలు ఉండొచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చాలా మెరుగ్గా ఉందండి. మీరు ప్రతి వ్యాపారంలో కూడా మంచి సంపాదన విజయాన్ని పొందుతారు. ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు ప్లానింగ్లో ఉంటే గనుక చాలా ఆశాజనకమైన మార్పులు కనిపిస్తున్నాయి. వివాహం కోసం వెయిట్ చేస్తున్న వ్యక్తులకి ఆశించిన ఫలితాలు రాబోయే రోజుల్లో లభించబోతున్నాయి. మీ పిల్లల ఆరోగ్యం అనేది మీకు ఇబ్బందిని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ పిల్లల ఆరోగ్యం విషయంలో మాత్రం ముందు నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. సాధారణంగా చూసుకున్నట్లయితే మరికొద్ది రోజుల్లోనే అంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందండి.
ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారికి ఏప్రిల్ తొమ్మిదో తేదీన బుధవారం నాడు ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి thularasi వారు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, మీ ఇంట్లోనే మీకెంతో సన్నిహితంగా ఉండే మహిళే. అవునండి, మీరు వింటుంది నిజమే. ఇక thularasi వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏంటి అనేది ఇప్పుడు మనం చూసినట్టయితే గనక, అవునండి, ఆమె ఎవరో కాదు, మీకు అత్యంత సన్నిహితంగా ఉండే మహిళే. ఈ సమయంలో ఆమె పగబట్టి చేసేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఆమె మీ విషయంలో చేయబోతున్నది ఏంటి అనే విషయం గురించి కనుక మనం చూసుకున్నట్లయితే, thularasi వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో భారీ మార్పులు రాబోతున్నాయి అని ముందుగానే మనం చెప్పుకున్నాం కదా. మరి ఆమె ఎవరో కాదు, మీకు చాలా దగ్గర మనిషి. అంటే ఆమె మీకు చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క దగ్గర బంధువు కావచ్చు, కాలేజీ రోజుల్లో కలిసి చదువుకున్న మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ కూడా కావచ్చు, లేదా మీ తోటి కొలీగ్ కూడా కావచ్చు. ఇలా thularasi వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి అన్నది వాస్తవం అని చెప్తున్నారు జ్యోతిష పండితులు. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ జీవితంలో ఇదే జరగబోతుందండి. నిజంగా చెప్పాలంటే ఆ స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే జరుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదండి. మరి ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. అదేంటి అంటే, మీలో ఎవరు అయితే ఈ యొక్క విషయానికి సంబంధించి నమ్ముతున్నారో గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ విషయానికి సంబంధించి మీకు గనక, అంటే ఇప్పుడు మనం ఈ యొక్క విషయం గురించి చెప్పుకున్నాం కదా, ఇలా అందరికీ జరుగుద్దని కాదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే ఈ విధంగా జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి ప్రతి thularasi వారు కూడా. ఇక ఒక స్త్రీ కన్నగా మీ లైఫ్ అనేది మారబోతుందండి. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీకు కొంత కలిసి వచ్చినట్లు అనిపిస్తుంది, కానీ అది మాత్రం శాశ్వతం కాదండి, పర్మనెంట్ కాదు, టెంపరీగానే అన్ని రకాలుగా కూడా మీకు నష్టమే కలుగుతుంది. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేసినట్లు అనిపించినా ఆ డేంజరస్ స్త్రీకి కాస్త దూరంగా ఉండండి, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎవరైనా కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు అయితే గనక ఈ సమయంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి thularasi వారు ఈ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా బాగానే ఉంటుంది. మీరు నిజంగా మీ అదృష్టాన్ని పెంచుకోవాలనుకుంటే ప్రతి శనివారం నియమ నిబంధనలు పాటించండి, శని చాలీసాను పఠించండి. ఏలినటి శని ప్రభావంతో ఉన్న మీరు అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో, అదేవిధంగా ఈ యొక్క రాశి వారి గోధుమ రొట్టెలను తయారు చేయండి. గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజించండి. పశుపక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. అంతా కూడా శుభమే కలుగుతుంది. ఇక అదేవిధంగా thularasi వారు గుర్తుపెట్టుకోండి, అనేక విషయాల్లో అనుకూలతల కోసం ఈ యొక్క thularasi వారు గోపూజను పూజించాల్సి ఉంటుంది. అంటే గోవులను పూజించండి. ఇంకా మీ జీవితంలో అత్యుత్తమ ఫలితాలను పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ తిరిగి మీకు లభిస్తుంది. కాబట్టి అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఏదో ఒకటి దానం చేస్తుండండి. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే కనుక అప్పుడప్పుడు దేవ దేవాలయాలకు వెళ్ళండి. అక్కడ బియ్యాన్ని, పాలను దానంగా ఇవ్వండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగిస్తారు. ఇలా దానం చేయటం ద్వారా మీకు అపారమైనటువంటి దైవానుగ్రహం అనేది లభిస్తుంది. ఇకపోతే నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులకు, సన్యాసులు, నిరసనలు, పేద పిల్లలకు ఆహారం అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజలు చేయండి. ఇలా కాలభైరవ స్వామిని పూజించడం వల్ల మీలో ఉన్న భయం, ఆందోళన, ఇంకా మనశ్శాంతి ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఈ విధంగా కాలభైరవ స్వామిని అంటే కాలభైరవుని మీరు పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థితికి మీరు చేరుకుంటారు. ఈ భైరవాష్టకాన్ని అదేవిధంగా భైరవాష్టకాన్ని కూడా చదువుకుంటూ ఉండండి. ఎందుకు అని అంటే కాలభైరవ అష్టకం అనేది సాక్షాత్తు ఆ శివస్వరూపం, ఇంకా ఆయనకు అర్పించే ఒక అష్టోత్తరం లాంటిది. ఇక ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండండి. వీటి వల్ల అయ్యేది ఏదైనా సరే దానం చేయండి. మీకున్న దాంట్లో ఏదైనా దానం చేయటం వల్ల మీకున్నటువంటి సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు, ఆర్థిక నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందడానికి ఇది ఒక ఉత్తమమైన మార్గంగా చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేస్తే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. అదేవిధంగా మీకు ఏదైనా సరే శని దోషాలు ఇటువంటివి మీరు జరుగుతున్నాయి, ఉన్నాయి అని మీరు కనుక అనుకుంటూ ఉన్నట్లయితే మీరు గుర్తుపెట్టుకోండి, శని గ్రహానికి నిత్యం మీరు ప్రదక్షిణలు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసినట్లయితే, నూనెతో గనక అభిషేకం లాగా చేస్తు చేసినట్లయితే గనక ఖచ్చితంగా శనిదేవుడు మిమ్మల్ని కరుణిస్తాడండి. మీ పైన శనిగ్రహ దోషాలు ఎటువంటివి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. చాలా మటుకు మీకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మీకున్న ప్రతికూలతల నుంచి మీరు దూరం అవుతారు. అంతా కూడా మీకు కాస్త ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారు గుర్తుపెట్టుకోండి. మీకు ఈ విధంగా జరుగుతుంది అంటే ఏదైనా అంటే ఫస్ట్లో మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల జరగబోతుందని, అలా ఆ విధంగా జరుగుతుంది అనుకుంటే కాలభైరవాష్టకాన్ని ఖచ్చితంగా ఆ సమయంలో చదువుకోండి, మీకు చాలా మేలు జరుగుతుంది. సో చూశారు కదా, thularasi వారికి సంబంధించి ఏప్రిల్ తొమ్మిదో తేదీన ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏంటి, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎవరి వల్ల సమస్యలు రాబోతున్నాయి, ఎలాంటి పరిహారాలు ఫాలో అవ్వాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.